సేవక్రీయం ట్రస్ట్ ఆధ్వర్యంలో కరకుదురు గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. పల్లెలో ఉన్న ప్రతిభ సృజనాత్మకతను వెలికితీయడానికి సంక్రాంతి పోటీలు దోహదపడతాయని ముఖ్య అతిథి పెదపూడి ఎస్ఐ రామారావు అన్నారు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో సేవక్రీయం ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెదపూడి ఎస్ఐ రామారావు హాజరయ్యారు. ఈ ముగ్గుల పోటీల్లో సుమారు 50 మంది మహిళలు పాల్గొనగా వారిలో ప్రథమ విజేత రోకలదేవి 10,000 రూపాయలు, ద్వితీయ విజేత బెజ్జవరపు శ్రీలక్ష్మి 7,000 రూపాయలు, తృతీయ విజేత లక్ష్మీ దుర్గాదేవి 5,000 రూపాయలు ఎస్ఐ రామారావు చేతుల మీదుగా అందుకున్నారు. ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవక్రీయం ట్రస్ట్ చైర్మన్ తలాట మురళీకృష్ణ వారి మిత్ర బృందం పోటీలు ఉత్సాహంగా నిర్వహించడం చాలా అభినందనీయమని అన్నారు. తలాట మురళీకృష్ణ కరకుదురు గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, ఈ ఒక్క గ్రామానికే కాకుండా పెదపూడి మండలంలో ఉన్న పెద్దాడ గ్రామంలో ఉన్న అనాథ ఆశ్రమానికి 1,50,000 రూపాయలు విరాళం అందజేశారని, అలాగే కరకుదురు గ్రామంలో ఒక్కొక్క గుడికి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మైక్ సెట్ బాక్సులను డొనేట్ చేయడం జరిగిందన్నారు. అలాగే గ్రామంలో గుడికి బడికి తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేశారని, తలాట మురళీకృష్ణకి ఆ దేవుడి ఆశీస్సులు తనపై ఉండి ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని అన్నారు. ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ మాట్లాడుతూ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశ్యంతో ప్రతి ఏడాది సొంత గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గులు, వివిధ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. న్యాయ నిర్ణేతలుగా 5గురు మహిళలు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఉండ్రు చంద్రకళ సత్యనారాయణ, జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, మాజీ ఉప సర్పంచ్ పాటంశెట్టి త్రిమూర్తులు, పాటంశెట్టి వెంకటేష్, పెద్దాడ డీసీ చైర్మన్ సానా శ్రీను, మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు, హితకారిణి సమాజం మాజీ డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ, తోటకూర శ్రీను, పాటంశెట్టి చక్రి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రియ, తోట భారతి, గంటా వల్లిక, కేక శ్యామల, కొర్ల శ్రీదేవి, అడబాల శ్రీదుర్గ.
ఇటు.
కార్యక్రమానికి మరి మొదటి 10,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 7,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 5,000 రూపాయలు.
గతంలో సంక్రాంతి అంటే కరకుదురికి ఒక ప్రత్యేకమైనటువంటి పేరు ఉండేది. సంక్రాంతి టైంలో మన జిల్లాలో అన్ని గ్రామాలు కూడా మన గ్రామం వైపు చూసేవి. ఎందుకంటే మన పెద్దలు బిర్లా వెంకటేశ్వర గారు, అదేవిధంగా పాటంశెట్టి గంగారావు గారు, పేటకేల రామకృష్ణ గారు, ఇలా పెద్దలు కొంతమంది ఒక కమిటీగా ఏర్పడి మన గ్రామంలో ఈ కబడ్డీ టోర్నమెంట్ చెడుగుడు ఏర్పాటు చేసేవారు. ఆ కబడ్డీ ఎక్కడెక్కడి నుంచో దివిలి పెద్ద పెద్ద టీమ్స్ అన్ని వేర్లపాలెం పక్కన ఉన్నటువంటి పెద్ద టీమ్స్ జిల్లా స్థాయి పోటీలు ఏర్పాటు చేసేవారు. ఆ టైంలో జిల్లాలో నలుమూలల నుంచి కూడా మన గ్రామంలో పోటీలు చాలా బాగా జరుగుతాయి. కరకుదురు వెళ్ళాలని చెప్పేసి భోగి రోజు నుంచి పోటీలు అయ్యే వరకు కూడా, అంటే 4 రోజులు కూడా మంచి సందడి ఉండేదనమాట. అటువంటి సందడి ఈ మధ్యకాలంలో అంటే ఆ బ్యాచ్ వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు పండగ సందడి చూడలేదు మనం. అటువంటి సందడిని, పండగ అంటే ఇలా 10 మంది కలిసి ఉండాలి, ఏదో టోర్నమెంట్ రూపంలోనే ఏదో విధంగా కలాలి అని చెప్పి మన తలాట మురళీకృష్ణ ద్వారా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అతను దానికి సేవాకీయం అనే నామకరణం చేసి ఆ ట్రస్ట్ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అది మనందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగా సంక్రాంతి కూడా అని ఒక మంచి ఉద్దేశంతో ఒక గత 2 సంవత్సరాల నుంచి కూడా మన గ్రామంలో రంగువల్లి అంటే ముగ్గుల పోటీల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన గ్రామం ఎంతో సుభిక్షంగా ఆనందదాయకంగా జరుపుకున్న పండుగలు ఇవి. అందరూ కూడా మురళిగా సేవాక్రియం ట్రస్ట్ తరఫున మురళి చేస్తున్న సేవలు అందరినీ అభినందిస్తూ ఆయనకి మేము అందరూ కూడా ఎప్పుడు చేదుడు వాడిదుడుగా ఉంటూ ఈ పెద్దలందరూ కూడా అతనితోటి అతను ఏ కార్యక్రమం చేసినా ముందు నడుపుతామని మేము అందరం పెద్దల తరఫున అందరూ కూడా మాటిస్తున్నాం. అలాగే మన ఊర్లో కూడా మంచి సాంప్రదాయం ఉంది. అదేంటంటే ఏ కార్యక్రమం జరిగినా దానికి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకోవడం సాంప్రదాయం, అది పూర్వం నుంచి వస్తుంది. అలాగే ఇక్కడ సంక్రాంతికి కబడ్డీ పోటీలు, సడుగుడు పోటీలు జరిగి అప్పుడు జిల్లా అంతా కూడా ఇక్కడ జరుపుకునే వాళ్ళు. ఆ రోజు కూడా అందరూ పార్టీలకు అతీతంగా పెద్దలు అందరూ కలిపి చేసుకునేవారు. ఈ రోజు అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మన మురళీకృష్ణ ఈ సాంప్రదాయాన్ని కొనసాగించినందుకు ఆయన్ని మేము అందరూ కూడా అభినందిస్తున్నాం. ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం.